హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా స్టోరీ లాస్ట్ వరకు వినండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు మన పిల్లలకు కూడా చెప్పాల్సినటువంటి ఒక మంచి స్టోరీ అండి. తప్పకుండా మీ ఇంట్లో పిల్లలు ఉంటే తప్పకుండా ఈ స్టోరీని మీ పిల్లలకు కూడా చెప్పండి, చాలా ఆనందంగా వింటారండి. స్టోరీ పేరు వచ్చేసరికి కుందేలు ధైర్యం అండి. చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు తప్పకుండా వినండి, మీకే అర్థమవుతుంది. ఒక అడవిలో ఎన్నో జంతువులు నివసిస్తూ ఉండేవి. ఆకలి తీర్చుకోవడానికి ఆ జంతువుల మధ్య పోట్లాటలు, గొడవలు జరిగేవి. నక్కలు అయితే కుందేళ్ళని, పులులు నక్కలని, గొర్రెలని వేటాడి తింటూ బతికేవి. అయితే ఆ అడవిలో బితుకు బితుకుమని బతికే ఓ కుందేలు కూడా ఉండేది. క్రూర జంతువుల బారిన పడకుండా తప్పించుకుంటూ ఓ చిన్న తొర్రలో దాగి ఉండి రాత్రిళ్ళు దుంపలు, చెట్ల వేళ్ళు తింటూ జీవనం సాగించేది. అదే అడవిలో ఓ ఎలుగుబంటి జంతువులకు వైద్యం చేస్తూ కాలం గడుపుతూ ఉండేది. విరిగిన ఎముకలు అతికించడంలోనూ, గాయాల నుంచి కారే రక్తాన్ని అరికట్టడంలో ఆ ఎలుగుబంటి మంచి నేర్పరి. కుమ్ములాటలు, జీవిత పోరాటంలో దెబ్బలు తిన్న జంతువులకి ఈ ఎలుగుబంటి అపర ధన్వంతరి అన్నమాట. ఇదిలా ఉండగా జాతి వైషమ్యాల కారణంగా మన కుందేలుని ఓ నక్క వెంటాడి వెంటాడి భయపెట్టింది. అసలే పిరికి, అందులోనూ చిన్నజీవి కుందేలు అతి కష్టం మీద తప్పించుకుంది. ఇలా ఒకరోజు రెండు రోజులు కాదు, కొన్నాళ్ళుగా అడవి కుక్కలు, నక్కలు ఇలాంటి క్రూర జంతువులన్నీ ఎప్పుడో ఓసారి కుందేలుని అల్లరి ప పెట్టా పెట్టేవే పెట్టేవి. ఇలా లాభం లేదని ఎలుగుబంటిని కలిసి తన గోడు వెళ్ళబుచ్చుకుంది కుందేలు. ఎలాగైనా క్రూర జంతువుల్ని ఎదుర్కొనేందుకు ఏదైనా మార్గం ఉందా అని ఎలుగుని అడిగింది. తిరగబడ్డమే శరణ్యం అని ప్రకటించింది ఎలుగుబంటి. అది నా వల్ల కాదు. నీ దగ్గర ఉన్న సింహం కోరల్లో రెండిటిని నా నోట్లో బిగించు. అప్పుడు నేను అన్ని జంతువులకు సింహంలా కనబడతాను. దెబ్బకి అవి భయపడి పారిపోతాయి అని తన ఆలోచన చెప్పింది కుందేలు. దానివల్ల ప్రయోజనం ఉండకపోవచ్చు, ఇంకా ఏదైనా ఆలోచించు అని ఎలుగుబంటి సలహా ఇచ్చింది. కుందేలు ససేమిరా అంది. సరే, తర్వాత రా, నా దగ్గర ఉన్న సింహపు కోరల్ని శుభ్రం చేసి ఉంచుతా, వాటిని నీ నోట్లో బిగిస్తా అని అభయం ఇచ్చింది ఎలుగుబంటి.
ఓ మంచి రోజు చూసుకుని కోరలు బిగించుకోవడానికి కుందేలు ఎలుగుబంటి ఆస్పత్రికి వెళ్ళింది. ఎలుగుబంటి సింహం కోరల్ని కుందేలుకు జాగ్రత్తగా అతికించింది. ఆ కోరలు పుట్టుకతో వచ్చిన దంతాల్లా మెరిసిపోతున్నాయి. కొత్త కోరలతో అక్కడ పారే సెలయేటిలో తన ప్రతిబింబం చూసుకుని ఒక్కసారి భయపడ్డ ఆ తర్వాత మురిసిపోయింది కుందేలు. ఇక అడవిలో యథేచ్ఛగా తిరగవచ్చు అని భావించింది. ఠీవిగా రొమ్ము విరుచుకుంటూ మిగతా కుందేళ్ళని బెదరగొడుతూ నడుస్తున్న కుందేలుకు నక్క ఎదురైంది. నక్క విచిత్రంగా కుందేలును చూసి ఆశ్చర్యపోయింది. కానీ బెదిరిపోలేదు. అయితే నక్కని చూసి కుందేలే వెనక్కి పరిగెత్తింది. దాన్ని వెంటాడింది నక్క. అతి కష్టం మీద మళ్ళీ తప్పించుకుని ఎలుగుబంటి ఆస్పత్రికి వచ్చింది కుందేలు. ఎలుగుబంటితో జరిగినదంతా చెప్పి వణికిపోసాగింది. అప్పుడు ఎలుగుబంటి చెప్పింది. ముందు నీలో ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలి. తిరగబడాలనే సంకల్పం మొలకెత్తాలి. నీలో ఉండే ఆత్మన్యూనతని తీసివేయాలి. నువ్వు చిన్న జంతువే కావచ్చు, నీ వల్ల కూడా ఏదో లాభం ఈ సృష్టిలో ఉంది అనే భావన నీ మదిలో చిగురించాలి. అంతేకాని ఇలా కోరలు పెట్టుకోవడం, కవచం పెట్టుకోవడం, కిరీటం పెట్టుకోవడం, జూలు అతికించుకోవడం వల్ల ఏమీ ఒరగదు. పెద్ద జంతువుల దగ్గర భయపడాలన్నది చిన్నప్పటి నుంచి నీలో చిగురించిన భావం. దాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించు. వాటి వల్ల నీకు కీడు ఉంటుంది. పిరికిగా బతికితే రోజూ చచ్చిపోవడం లాంటిదే. కాబట్టి గుండె నిబ్బరం పెంచుకో. అప్పుడు ఈ పరుగు పందాలు ఉండవు. నీవు ఉరిమితే క్రూర జంతువు బెదిరే అవకాశం ఉంది. లే, నా మాటలు నమ్ము, నన్ను విశ్వసించు అని ధైర్యం నూరిపోసింది. ఇది జరిగే పనే అంటావా? బేలగా అడిగింది కుందేలు. సరే అయితే నా దగ్గర సింహం గుండె ఉంది. నీ శరీరాన్ని చీల్చి బిగించమంటావా అని కొంటెగా అడిగింది ఎలుగుబంటి. కుందేలు నవ్వలేదు. సింహం కోరలు పీకేయమంది. ఎలుగుబంటి ఆ కోరల్ని పీకేసి మళ్ళీ మామూలుగా కుందేలుగా చేసేసింది. వైద్యం చేసినందుకు, అభయం ఇచ్చినందుకు కొన్ని చిలక చిలకడ దుంపల్ని, ఆలుగడ్డలని ఎలుగుబంటికి ఇచ్చేసి ఇంటికి ప్రయాణమైంది కుందేలు. అయితే ఈసారి అది భయపడుతూ ఇంటికి వెళ్ళడం లేదు. ఓ దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతుంది. కుందేలు నడకలోని గాంభీర్యాన్ని చూసి వేటాడాలనుకున్న నక్క వెనుదిరిగింది.
ఇదంతా దూరంగా గమనిస్తున్న ఎలుగుబంటికి కుందేలు తన మాటలు నమ్మినందుకు సంతోషించింది. స్టోరీ అయితే చాలా బాగుంది కదండి. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ పిల్లలకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి తప్పకుండా ఈ స్టోరీని వినిపించండి. చాలా బాగుంటుందండి. పిల్లల కోసం ఇది ప్రత్యేకంగా మంచి స్టోరీ అండి. వాళ్ళకి వినిపించగలిగినటువంటి ఒక మంచి స్టోరీ అండి. తప్పకుండా వినిపించండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది హిట్ చేస్తే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చాలా నా ఛానల్లో చాలా చాలా మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. హార్ట్ టచింగ్ స్టోరీస్ ఉన్నాయండి, మోరల్ స్టోరీస్ ఉన్నాయి, నార్మల్ స్టోరీస్ ఉన్నాయి, కామెడీ స్టోరీస్, అట్లా అన్ని రకాల స్టోరీస్ చెప్పానంటే తప్పకుండా ఇప్పటి వరకు చూడని వాళ్ళంటే తప్పకుండా నా ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటే తప్పకుండా చూడండి. Thank you.